నమస్కారం, మీరు చూస్తున్నది RUN Tv Telugu. నేనే మీ శాలిని ప్రియ. మన చుట్టూ జరుగుతున్న ముఖ్యమైన వార్తలను అందించే క్రమంలో నేటి ప్రధాన అంశాలను మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. రాష్ట్రీయం నుండి జాతీయ అంతర్జాతీయ విశేషాల వరకు ఇప్పుడు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. స్థానిక సమస్య మురుగునీటితో ఇబ్బందులు. మదనపల్లె సమీపంలోని అమ్మచెరువు మిట్ట బయ్యారెడ్డి కాలనీలో మురుగు కాలువకు సరైన నిర్వహణ లేకపోవడం పెద్ద సమస్యగా మారింది. తాజాగా కురిసిన వర్షాల కారణంగా రోడ్డు మీద నీరు నిలిచి వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులైతే పడుతున్నారు. ఈ రహదారి జనసంచారం ఎక్కువగా ఉండటంతో ప్రమాదాలు సంభవించే అవకాశం ఉందని ప్రజలైతే ఆందోళన చెందుతున్నారు. అధికారులను పలుమార్లు సంప్రదించిన స్పందన లేకపోవడం స్థానికులను నిరాశపరుస్తోంది. ఇకనైనా వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజలైతే విజ్ఞప్తి చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ హృదయపూర్వక శుభాకాంక్షలైతే తెలిపారు. సామాన్యుడి పక్షం, మాటుకు కట్టుబాటు, రాజకీయాల్లో విలువలకు పట్టం, ఇవన్నీ కలిస్తే పవనిజమే అని అభినందనలైతే వ్యక్తం చేశారు. పవన్ అభిమానం, కార్యకర్తల ఆశీర్వాదాలతో నిండిన శతాబ్ది వర్ధంతులు జరగాలని ఆకాంక్షించారు. రాష్ట్ర అభివృద్ధి పాలనలో పవన్ కల్పిస్తున్న సహకారం విశేషమని పేర్కొన్నారు. ఎక్స్లో చేసిన పోస్టులు ప్రస్తుతం అయితే వైరల్ అవుతున్నాయి. రైతుల ఇబ్బందులపై సీఎం హెచ్చరిక. రైతులను ఇబ్బంది పెట్టే ఎరువుల డీలర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు నాయుడు అయితే స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల తొంభై ఎనిమిది ఎరువుల దుకాణాలపై విజిలెన్స్ బృందాలు దాడులైతే నిర్వహించాయి. ఒకటి పాయింట్ ఎనిమిది మూడు కోట్ల విలువైన అక్రమ ఎరువులు స్వాధీనం చేసుకున్నట్టు అధికారులైతే తెలిపారు. నిబంధనలు ఉల్లంఘించిన నూట ఇరవై నాలుగు దుకాణాలపై కేసులు నమోదు చేశారు. అన్నదాతలకు ఎరువులు, పురుగు మందుల కొరత లేకుండా చూడాలని సీఎం అయితే ఆదేశించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికపై రేవంత్ పిలుపు. తెలుగువారందరూ జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. జాతీయ స్థాయిలో తెలుగు నేతలు కీలక పాత్ర పోషించిన ఉదాహరణలు గుర్తు చేశారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి విజయం తెలుగువారి గౌరవాన్ని పెంచుతుందని చెప్పారు. రెండు రాష్ట్రాల ఎంపీలు, నాయకులు ఒక్క తాటిపైకి రావాలని కోరారు. ఇండియా కూటమి ప్రజాస్వామ్యం రక్షణ కోసం పోటీ పడుతుందని స్పష్టం చేశారు. ఉత్తర భారతంలో వర్ష విపత్తు. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో భారీ వర్షాలు, కొండ చర్యలు విరిగిపడి ఏడుగురు మృతి చెందారు. కేదార్నాథ్ మార్గంలో వాహనంపై బండరాళ్లు పడి యాత్రికులైతే ప్రాణాలు కోల్పోయారు. నలుగురు గాయపడిన వారి పరిస్థితి విషమంగా ఉందని అధికారులు అయితే తెలిపారు. చార్ధామ్ యాత్ర, హేమ్కుండ్ సాహిబ్ యాత్రను తాత్కాలికంగా నిలిపివేశారు. డెహ్రాడూన్, నైనిటాల్ సహా తొమ్మిది జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. గుంటూరులో నకిలీ వైద్యురాలి హల్చల్. గుంటూరు సర్వజన ఆసుపత్రిలో నకిలీ వైద్యురాలు చొరబడి ఘటనైతే కలకలం రేపింది. తెల్లకోటు, స్టెటస్కోపు ధరించి చిన్నారుల విభాగంలో తిరుగుతూ పట్టుబడింది. భద్రతా సిబ్బంది ఆమెను పోలీసులకు అప్పగించారు. తనకు వైద్య వృత్తిలోకి రావాలని కోరిక నెరవేరలేదని, మానసిక ఒత్తిడితో ఇలా చేశానని తెలిపింది. గతంలో కూడా వైద్యురాలి వేషధారణలో ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిందని సమాచారం. దేశ ఆర్థిక వృద్ధిపై ప్రధాని మోదీ వ్యాఖ్యలు. ప్రధాని మోదీ మాట్లాడుతూ భారత్ ఏడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి రేటు సాధించిందని చెప్పారు. అమెరికా విధిస్తున్న సుంకాల మధ్య కూడా దేశం అంచనాలను మించి అభివృద్ధి చెందుతోందని తెలిపారు. భారత్ త్వరలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా విశ్వాసం వ్యక్తం చేశారు. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో ప్రపంచం కంపెనీలు భాగస్వామ్యం అయితే కావాలని పిలుపునిచ్చారు. రాజకీయ స్థిరత్వం, ఆర్థిక పారదర్శకతతో భారత్ ముందుకు సాగుతోందని చెప్పారు. రాహుల్ గాంధీ ఘాటు వ్యాఖ్యలు. బీహార్లో రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఓట్ల చోరీపై హైడ్రోజన్ బాంబు పేల్చబోతున్నామని అన్నారు. భాజపా రాజ్యాంగాన్ని హత్య చేయాలని ప్రయత్నిస్తోందని ఆరోపించారు. ఓటర్ అధికార్ యాత్రకు ప్రజల నుంచి విపరీత స్పందన వచ్చిందని చెప్పారు. ఓట్ల చోరులు అధికారాన్ని వదులుకోవాలని హెచ్చరించారు. తగ్గేదే లేదని బీజేపీకి సవాల్ విసిరారు. అమెరికా భారత్ పై విమర్శలు. America treasury secretary Bharat Russia నుంచి చమురు కొనుగోలు చేయడాన్ని విమర్శించారు. ఎస్సీఓ సదస్సు నాటకీయంగా జరిగిందని అభివర్ణించారు. అమెరికా అక్కసుతో ఉన్నప్పటికీ భారత్ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యమని గుర్తించారు. రష్యా భారత్ సంబంధాలు ఉక్రెయిన్ యుద్ధం కారణంగా కొత్త మలుపు తిరుగుతున్నాయి. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. భారత్ రష్యా బంధం. చైనాలో మోదీ పుతిన్ భేటీ విశేష ప్రాధాన్యమైతే సంతరించుకుంది. ఇరు దేశాల మధ్య స్నేహబంధం అనేక దశాబ్దాలుగా కొనసాగుతోందని మోదీ అన్నారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా రాజకీయాలకు అతీతంగా ఈ బంధం కొనసాగుతుందని అన్నారు. ప్రాంతీయ సుస్థిరతకు భాగస్వామ్యం కీలకమని ఇద్దరు నాయకులు అభిప్రాయపడ్డారు. అమెరికా ఒత్తిళ్ల మధ్య ఈ సమావేశం ప్రత్యేకంగా నిలిచింది. బంగారం ధరల ఊగిసలాట. కమోడిటీ మార్కెట్లో పెట్టుబడిదారుల ఆసక్తి పెరుగుతోంది. ఇటీవలి రోజుల్లో బంగారం ధరలు ఊగిసలాటకు గురవుతున్నాయి. మంగళవారం ధరలు సోమవారంతో పోలిస్తే చాలా పెరిగాయి. మార్కెట్ నిపుణులు ఇది సాధారణ మార్పులేనని చెబుతున్నారు. స్థిర పెట్టుబడులపై పెట్టుబడిదారులు ఎక్కువగా దృష్టి సారిస్తున్నారు. ఎంపీసీఏ అధ్యక్షుడిగా ఆర్యమన్ సింధియా. మహాన్ ఆర్యమన్ సింధియా మధ్యప్రదేశ్ క్రికెట్ సంఘం అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎంపికయ్యాడు. కేవలం ఇరవై తొమ్మిదేళ్ల వయసులో ఈ పదవిని చేపట్టిన అతి పిన్న వయస్కుడిగా గుర్తింపు పొందాడు. బీసీసీఐ మాజీ అధ్యక్షుడు మాధవరావు సింధియా మనవడు. ప్రస్తుతం కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా కుమారుడు. మూడు సంవత్సరాలుగా క్రికెట్ పరిపాలనలో చురుకుగా వ్యవహరిస్తున్నాడు. ఇవే నేటి ప్రధాన అంశాలు. మీరు చూస్తున్నది RUN Tv Telugu. నేనే మీ శాలిని ప్రియ. దేశం, రాష్ట్రం, ప్రపంచం నుంచి తాజా అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాం. ఈ వీడియోలో మీకు ఏ news ఇంట్రెస్టింగ్ అనిపించిందో తప్పక కామెంట్ చేయండి. తరువాతి వీడియోలో మరిన్ని విశేషాలతో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.